ఒక్క సలహా, ఒకే ఒక్క సలహా అతని జీవితాన్ని మార్చేసింది, అతన్ని కోటీశ్వరుణ్ణి చేసింది. ఆయన ఇచ్చే సలహాలు వెరీ కాస్ట్లీ గురు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ ఎన్నికల రాజకీయ వ్యూహకర్త అయినటువంటి prashant kishore గారు. నిజంగా 2021 నుంచి 2024 మధ్యకాలంలో, అంటే 3 సంవత్సరాల్లో, కేవలం మూడే మూడు సంవత్సరాల్లో ఆయన కొన్ని రాజకీయ పార్టీలకి వ్యూహరచన చేసి, అలాగే కొన్ని సంస్థలకి సలహాలు ఇచ్చి అక్షరాల 241 కోట్ల రూపాయలు సంపాదించినట్లుగా ప్రశాంత్ కిషోరే ఒక సందర్భంలో తెలియజేశారు. ఆ సందర్భం ఏంటంటే, ప్రస్తుతం బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి. సో బీహార్ ఎన్నికల్లో prashant kishore కూడా తన పార్టీ తరఫున పోటీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రశాంత్ కిషోర్కి అక్కడ ఎన్నో ప్రశ్నలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. ఆ ప్రశ్నలకి సమాధానం ఇచ్చేటువంటి క్రమంలో ఆయన 3 సంవత్సరాల్లో ఆయన సంపాదన ఎంత అనే దాన్ని బయట పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటంటే, ఆయన కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించి ఆ రాజకీయ పార్టీ ద్వారా బీహార్లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రశాంత్ కిషోర్కి అంత డబ్బు ఎక్కడిది, ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి ప్రశ్నలు పదే పదే ఆయనకి ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 3 సంవత్సరాల్లో నేను రాజకీయ పార్టీలకు వ్యూహరచన చేసి అలాగే కొన్ని సంస్థలకు సలహాలు ఇచ్చి ఆ సలహాల ద్వారానే 241 కోట్ల రూపాయలు గడించాను, సంపాదించాను అన్నట్లుగా ప్రశాంత్ కిషోర్ అయితే ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అసలు prashant kishore ఏమన్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సలహాలు ఇచ్చి 3 ఏళ్లలో 241 కోట్లు సంపాదించా Prashant Kishore. So PK Prashant Kishore గారి గురించి తెలుగు ప్రజలకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి చాలామందికి కూడా ఆయన సుపరిచితుడే. నిజంగా మన తెలుగులో ఉన్నటువంటి, అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీల కోసం కూడా ఆయన వ్యూహరచన చేసి భారీగా ఆయన గడించడం జరిగింది. బీహార్లో జోరుగా రాజకీయం చేస్తున్నటువంటి ప్రశాంత్ కిషోర్కు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయనేటువంటి ప్రశ్నలు అయితే అన్ని వైపుల నుంచి వస్తుండడంతో తప్పనిసరిగా prashant kishore స్పందించాల్సి వచ్చింది. తన 3 ఏళ్ల ఆదాయ వివరాలను ఆయన వెల్లడించాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. తాను కంపెనీలకు అలాగే రాజకీయ పార్టీలకు సలహాలు ఇచ్చి 3 ఏళ్లలో అక్షరాల 241 కోట్ల వరకు సంపాదించానంటూ కూడా ఆయన ప్రకటించారు. 2021 నుంచి 2024 వరకు ఆయన సంపాదన ఇది. అంతకు ముందు సంపాదించిన దాని గురించి prashant kishore అయితే ప్రస్తావించలేదు. కానీ కేవలం 2021 నుంచి 2024 మధ్యకాలంలో, అంటే కేవలం ఆ 3 సంవత్సరాల్లో prashant kishore మొత్తంగా 241 కోట్ల రూపాయలు సంపాదించారు. అంతకంటే ముందు ఆయన సంపాదించినటువంటి వివరాలను అయితే బయట పెట్టలేదు. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. 2021 నుంచి 2024 వరకు ఆయన సంపాదించింది ఇది. అంతకుముందు ఐప్యాక్లో భాగంగా ఉండేవారు, కానీ ఆ తర్వాత సొంతంగా ఏ సంస్థనైతే పెట్టుకోకుండానే వ్యక్తిగతంగా ఆయన అయితే సేవలు అందించారు. ఓ సందర్భంలో 2 గంటలు మాట్లాడినందుకు 11 కోట్ల రూపాయలు వసూలు చేశారంటూ కూడా ఆయన బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. దానికి కారణం ఏంటంటే కేవలం రెండే రెండు గంటల్లో ఎన్నికల వ్యూహకర్తగా, రాజకీయ వ్యూహకర్తగా కొన్ని పార్టీలకు అంటే సలహాలు ఇచ్చి కేవలం 2 గంటల్లో 11 కోట్ల రూపాయలు ఆయన సంపాదించారు అంటే ఆయన సంపాదన మీద కూడా నిజంగా దేశవ్యాప్తంగా అయితే చర్చ మొదలైంది. ఇక ఆయన చెప్పిందే ఇది, మనం చెప్పేది కాదు. ఆయన ఈ 3 ఏళ్లలో సంపాదించినటువంటి 241 కోట్ల రూపాయల్లో ఆయన స్థాపించినటువంటి జనసురాజ్ పార్టీ కోసం ఆయన విరాళంగా 90 కోట్లను అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ 90 కోట్ల నిధులతోనే ఇప్పుడు ఆ పార్టీ నడుస్తుందన్నట్లుగా ఆయనకి ఉత్పన్నమైనటువంటి ఆ ప్రశ్నలకి ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తూ కూడా prashant kishore గారు స్పందించడం జరిగింది. 2 గంటలు మాట్లాడినందుకు 11 కోట్ల రూపాయలు వసూలు చేశారంటూ prashant kishore తెలిపారు. ఆ డబ్బుతో 90 కోట్ల రూపాయలు తను స్థాపించినటువంటి జనసురాజ్ పార్టీ కోసం విరాళం ఇచ్చారంటూ కూడా, ఆ డబ్బుతోనే పార్టీ నడుస్తుందంటూ కూడా prashant kishore తెలియజేశారు. తాను దొంగతనం చేయలేదని, సలహాలు ఇచ్చి డబ్బు సంపాదించారన్నట్లుగా prashant kishore అయితే చెప్పుకుంటూ వచ్చాడు. ప్రశాంత్ కిషోర్కు ఇంత భారీగా ఎవరు డబ్బులు ఇచ్చారని ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆయన సేవలు అందించినటువంటి పార్టీలు, సంస్థలేవో పెద్దగా బయటకు అయితే రాలేదు. ఈ వార్త ఇలా ఇచ్చారు కానీ నిజంగా ఆయన అంటే సేవలు అందించినటువంటి రాజకీయ పార్టీలు చాలా వరకు అందరికీ, దేశ ప్రజలందరికీ ఒక అవగాహన అయితే ఉంది. నిజంగా 2019 సమయంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి prashant kishore ఆయన వ్యూహకర్తగా పనిచేశారు. అప్పుడు కూడా అధిక మొత్తంలో ఆయన సంపాదించడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ గారికి కూడా ఆయన వ్యూహకర్తగా పనిచేశారు. అలాగే మమతా గారికి కూడా ఆయన ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసి ఆవిడని గెలిపించినటువంటి సందర్భాలు మనం చూసాం. రాహుల్ గాంధీకి కూడా ఒకానొక సమయంలో ఆయన సలహాలు ఇచ్చారు. ఆ సలహాలకు భారీగానే వసూలు చేశారనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. దాంతోపాటుగా తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీకి కూడా ఎన్నికల వ్యూహకర్తగా prashant kishore పనిచేశారనేటువంటి సమాచారం అయితే అప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సో ఇవన్నిటిగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ప్రముఖ రాజకీయ పార్టీల కోసం వ్యూహరచన చేసి, అలాగే కొన్ని కార్పొరేట్ కంపెనీలకు కూడా సలహాలు ఇచ్చి prashant kishore మొత్తంగా 2021 నుంచి 2024 మధ్యకాలంలో చూసుకున్నట్లయితే 241 కోట్ల రూపాయలు సంపాదించారు. ఆ 241 కోట్ల రూపాయల్లో 90 కోట్ల రూపాయలు ఆయన స్థాపించినటువంటి జనసురాజ్ పార్టీకి ఆయన విరాళంగా ఇచ్చారు. ఆ విరాళంగా ఇచ్చినటువంటి సొమ్ముతోనే ఇప్పుడు ఆ పార్టీ నడుస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. నేనేమీ దొంగతనం చేయలేదు, నేను రాజకీయ పార్టీల కోసం పనిచేసి రాజకీయ పార్టీలకి వ్యూహరచన చేసి నేను సంపాదించినటువంటి సొమ్ముతోనే ఇప్పుడు నా పార్టీ నడుస్తుంది అన్నట్లుగా ఆయన అయితే సమాధానం చెప్పారు. ఇక గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ కోసం ఆయన పనిచేశారు. కానీ ఎక్కువ కాలం ఆ పార్ట్నర్షిప్ అయితే లేదు, వెంటనే మారిపోయారు. ఐప్యాక్ కంపెనీ అయితే ఏపీలో వైసీపీ కోసం పనిచేసింది, దాంతో ఆయనకు సంబంధం లేదని ఆయన ఓ సందర్భంలో చెప్పడం జరిగింది. అలాగే మరో సందర్భంలో చంద్రబాబు గారితో, లోకేష్ గారితో prashant kishore సమావేశం అవడం కూడా అప్పట్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. కానీ టీడీపీకి ఆయన అయితే స్ట్రాటజిస్ట్గా పనిచేసినటువంటి దాఖలాలు అయితే లేవు. రాబిన్ సింగ్ అనేటువంటి ఒక వ్యూహకర్త, ఆయన కూడా ప్రశాంత్ కిషోర్కి సహచరుడే. ఆ సహచరుడే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం అయితే వ్యూహరచన చేస్తూ ఉన్నారు. అయితే లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో పార్టీలకు వ్యక్తులకు సలహాలు ఇచ్చి సంపాదించి ఉంటారంటూ కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇటీవల విజయ్ పార్టీ అంటే తమిళనాట విజయ్ స్థాపించినటువంటి తమిళగ వెట్రి కళగం అనేటువంటి పార్టీకి కూడా prashant kishore వ్యూహకర్తగా అంటే స్ట్రాటజిస్ట్గా పనిచేయబోతున్నారు అనేటువంటి ప్రచారం అయితే జరిగింది. అయితే దాని మీద ఇప్పటివరకు స్పష్టత అయితే రాలేదు. కానీ 3 సంవత్సరాల్లోనే 241 కోట్ల రూపాయలు నేను రాజకీయ పార్టీలకు సలహాలు ఇచ్చి అలాగే కొన్ని సంస్థలకు సలహాలు ఇచ్చి సంపాదించాను అన్నట్లుగా prashant kishore అయితే తెలియజేస్తున్నారు. ఇది అఫిషియల్ ఆస్తి. ఇంకా అనఫిషియల్గా ఆయన ఎంత సంపాదించారనేది మాత్రం బయటికి అయితే రావడం లేదు. నిజంగా 2019 సమయంలో చూసుకున్నట్లయితే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉంటూ సలహాలు ఇచ్చేవారు. కాబట్టి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తునే నగదుని ప్రశాంత్ కిషోర్కి వ్యూహకర్తగా అందజేసింది అన్నట్లుగా రకరకాల వార్తలను అయితే మనం చూసాం. సో దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆయన అఫిషియల్గా చెప్పేదానికంటే కూడా అనఫిషియల్గా సంపాదించింది ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే బీహార్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో జనసురాజ్ పార్టీ తరఫున ఇప్పుడు prashant kishore పార్టీకి పోటీకి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ ఆస్తి వివరాలను పూర్తి స్థాయిలో ఆయన బయటపెట్టలేదు. కొంతమేరకు అయితే బయటపెట్టి ఉండొచ్చు అనేటువంటి అంచనాకైతే కొంతమంది వచ్చారు. Thank you so much.